రైతన్న మీకోసం పంచసూత్రాలతో రైతు జీవితానికి కొత్త దిశ అని రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి అన్నారు ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ వ్యవసాయ రంగంలో పెను మార్పులతో సాగును లాభసాటిగా చేసేందుకు కూటమి ప్రభుత్వం వివిధ కార్యక్రమాలు చేపడుతుంది దాన్ని ప్రభుత్వం నుంచి ప్రకృతి నుంచి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు తీసుకోవాలో ఎప్పుడు తీసుకోవాలో తెలుసుండాలి వీటన్నిటినీ అర్థమయ్యే విధంగా రైతాంగానికి తెలియపరచడం కోసం ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ సూత్రాలని ఏదైతే రైతన్నా మీ కోసం అంటూ సూత్రాలని మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిందో వాటన్నిటిని కూడా ప్రతి రైతుకి అర్థమయ్యే విధంగా ఆలోచించే విధంగా తీసుకుపోవటం అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ఉంది వ్యవసాయం అంటే తరతరాలుగా సాంప్రదాయ పద్ధతిలో మా తాతల తండ్రులు మేము మా పిల్లలు ఇలా చేసుకుంటూ పోతాం ఆ భారాన్ని మోసుకుంటూ పోతాం అనేటువంటి భావన కాకుండా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలి అనేది మాన్య శ్రీ చంద్రబాబు నాయుడు గారి సంకల్పం వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పుల్ని తీసుకొని వచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది ఇజ్రాయెల్ టెక్నాలజీని తీసుకొని వచ్చి గణనీయమైనటువంటి ఉత్పత్తి ఈ రాష్ట్రంలో ప్రారంభించినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి ఈరోజు వ్యవసాయం ఏ విధంగా నడుస్తూ ఉంది మానవాళి ఏ విధమైనటువంటి ఆహారపు అలవాట్లని కలిగి ఉన్నారు ఏ విధమైనటువంటి మార్పుల్ని వారు ఈరోజు కోరుకుంటా ఉన్నారు అనేటువంటిది ఒక స్టడీ ఒక అధ్యయనం చేసిన పిమ్మట ప్రజానీకం సాంప్రదాయంగా వస్తున్నటువంటి వరి పంట కానివ్వండి అంటే ఈ కార్బోహైడ్రేట్ ఫుడ్స్ని తగ్గించేసి అన్ని సమపాల్లో అందేటువంటి ఈ న్యూట్రి న్యూట్రిషన్ ఫుడ్ని ఈరోజు తీసుకోవడానికి అలవాటు అవుతూ ఉన్నారు ఆ ఫుడ్లోకి ఆహారపు అలవాటులోకి ప్రజానీకం మారుతూ ఉన్నారు దానికి అనుగుణంగా పంటలు పండించి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోవాలి రైతు రాజుగా ఉండాలి అనేటువంటి మహాసంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది మీరు ఒకసారి చూసినట్టయితే గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అడుగడుగునా కూడా రైతును దగా చేసి విత్తనం నుంచి విక్రయం వరకు పంట విత్తే దగ్గర నుంచి దాన్ని కోసి అమ్మే వరకు కూడా అన్ని అంశాల్లో బాధ్యత రాహిత్యం మోసం దగ వీటితోటి రైతుని దివాళా తీయించినటువంటి పరిస్థితి వ్యవసాయం అంటేనే భయవేసే పరిస్థితుల్ని కల్పించినటువంటి పరిస్థితి అమ్ముకున్న పంటకి డబ్బులు కూడా చెల్లించినటువంటి పరిస్థితి అమ్ముకోవటానికి సరైనటువంటి అవకాశాలు కూడా కల్పించినటువంటి పరిస్థితి నీటి యాజమాన్య పద్ధతుల పట్ల సరైన అవగాహన లేని మంత్రులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే వరదలు లేకపోతే కరువు దానికి సరైనటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ కల్పించకుండా వదిలే గాలికి వదిలేసినటువంటి పరిస్థితి యంత్రాలు యంత్ర పరికరాలు ఇచ్చేటువంటి సిస్టాన్ని గాల్లో గెలిపినటువంటి పరిస్థితి నీటిని మదుపు చేసి బిందు తుంపరు సేద్యాల ద్వారా డ్రిప్పు స్ప్రింక్లర్ ఇరిగేషన్ని అటకెక్కించినటువంటి స్థితి ఆ రోజు మనం చూసాం వెరసి రైతాంగం అంతా కూడా ఒక అయోమయమైనటువంటి పరిస్థితి ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి అవగాహన లేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతాంగాన్ని గాలికొదిలేసినటువంటి పరిస్థితి మనం చూసాం అలా కాదు ఈ రోజు నూటికి అరవై ఎనిమిది శాతం ప్రజానీకం ఆధారపడినటువంటి ఈ తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయాన్ని ఒక పండుగగా ప్రతి వాళ్ళు భావించాలి వ్యవసాయాన్ని ఒక లాభసాటి అయినటువంటి వృత్తిగా గౌరవప్రదమైనటువంటి వృత్తిగా భావించాలి అనేటువంటి మహాసంకల్పంతో ఈనాటి ప్రభుత్వం ఈనాటి ముఖ్యమంత్రి మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేటువంటి ప్రక్రియ ప్రారంభించి రైతుల్లో ఆ అవగాహన కల్పించేటువంటి కార్యక్రమంలో భాగమే ఈ రైతన్న మీకోసం దీన్నంతా కూడా సంపూర్ణంగా ప్రజానీకం రైతాంగం అంతా అర్థం చేసుకోవాలి సొంతం చేసుకోవాలి దీంట్లో పాలు పంచుకోవాలి అవగాహన పెంచుకోవాలి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరు ఏదైనా ఒక విషయాన్ని చూడండి